బొల్లబ్రహ్మ వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ గొడవలు సృష్టించేందుకు కుట్రలు గొడవలు సృష్టించేందుకు పన్నకారు పడుతున్నారని ఎక్కడ ఏ ఆలచడీ లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ఎన్నికల అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు మాజీ వెళ్లె బొల్లబ్రహ్మ బ్రహ్మనాయుడు ఓటమి భయంతో కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని శావల్యాపురం గుడి వద్ద టీడీపీ వర్గీయులపై ఎమ్మెల్యే బొల్లబ్రహ్మ బ్రహ్మనాయుడు మీసం ఎలా తిప్పి తోడలు కొట్టి రెచ్చగొట్టడం వెనుగొండ ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద అదే పద్ధతిలో మీసం మెలవేయటం తొడగొట్టి రెచ్చగొట్టి గొడవలను సృష్టించి పోలీసు ఫైరింగ్ వరకు తీసుకెళ్లాడని తెలిపారు ఇలా బుల్ల బ్రహ్మనాయుడు అతని వర్గీలు కవ్వింపు చర్యలకు పాల్పడి పోలింగ్ బూత్ వద్ద గొడవలు సృష్టించేందుకు నిన్ననే బయటకు వచ్చి నాకు రోజు సరే కొన్ని కొన్ని చెప్పుకోకూడదని ఆగిన చేరేంద్ర గారి దగ్గర మెల్లగా పోటీ చేస్తే ఆయన పీఆర్పి తరఫున పోటీ చేశాడు యాభై లక్షల ప్యాకేజ్ తీసుకొని నేను చౌదరు లోట్లన్నీ కొంటాను ఆయన నేను ఓడిస్తాను తీసుకున్న మాట వాస్తవం కాదా ఒక ఇచ్చినటువంటి చూసినటువంటి వ్యక్తి నేను ప్రమాణం చేస్తాను అసలు దాని మీద స్పందించలేంటి స్పందించు నేను తీసుకోలేదు ఒకరికాయ కొడతాను రమ్మను రెండోది అక్కడ డెబ్బై లక్షలు తీసుకుని లేదు ఉండపచ్చారు దగ్గర చేప వ్యాపారం గురించి నువ్వు మాట్లాడుతూ ఏంటి వాళ్ళే స్వయంగా జేబు వేస్తాం స్వయంగా పెట్టాడు వాట్సాప్లో అయ్యా ప్రమాణం చేస్తా ఎవైనా కొబ్బరికాయ కొడతాన మమ్మల్ని హింసించావు మా దగ్గరలో పెద్ద మూట తీసుకున్నావని వాళ్ళు చెప్పారు దానికి నాకు సంబంధం ఏంటి నువ్వు చేసిన దుర్మార్గాలు రైతులు తలకాయల బోలు కొట్టించి రైతులని జేళ్ళు వేపించి వ్యాపారస్తుల దగ్గర మోటలు మోట్లు తీసుకొని అర వయసులో ఎవరు నలభై రెండు ఏళ్ళ మీద అయిన నలభై యాలుంచి నేను కొనుకూలు పోతున్నా నా ఆవులు ఉన్నాయి నాకు నా ఆవులకి బెల్ల పెట్టుకుంటా దాన్ని వాళ్ళు ఎవరో పట్టుకుంటే దొంగలు దొంగలు అట్టడే ఒక్క వ్యాపారస్తులు దొంగలా అసలు నువ్వు చేసే వ్యాపారమే కా నువ్వేమన్నా వ్యవసాయం చేసినవా నాలాగా నువ్వు చేసిన వ్యాపారాలే కదా అన్ని ఫైనాన్స్ కానిచ్చి పాల కానిచ్చే డబ్బాలు కానిచ్చే అన్ని వ్యాపారాలే కదా దానికి నువ్వు వ్యాపారస్తువు అంటే ఎట్లా ప్రశ్నిస్తే ఒక బాధ అసలు అతను బాధ ఏంటో నాకు అర్థం కావట్లా పార్టీలు ఏంటి ఎన్ని పార్టీలు మారినవో నాలుగు పార్టీలు మారి నువ్వు మరి నువ్వు నన్ను ప్రశ్నిస్తే ఎట్లా వ్యక్తిగతంగా పాలసీ మీద మాట్లాడు నువ్వు టీడీపీ కోచపచ్చంగా పడితే ఆయనకి మరి పుట్టినప్పటి నుంచి ఆయన ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాడు ఇప్పుడు అన్న ఒక పార్టీలో ఉండడం నేను నేను కూడా మారే మూడు మన నుంచి ఆడికి వచ్చినావు ఆడ నుంచి పిఆర్పిలో పోయినావు సీట్ వస్తే ఆడ పోటీ చేసినావు నా పోయిన పోతాం మళ్ళీ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ కావాలని అడిగిన వచ్చాక నేనే సాక్ష్యం అది లేదనే ఓరికి మళ్ళీ వైసీపీలో పోయిను పోటీ చేసినాను పదేళ్ళు కనపడకుండా పోయాను రెండు వేల తొమ్మిదిలో పోతే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిండు నియోజకవర్గానికి నేను కొచ్చుడు మళ్ళా వైసీపీ తరఫున పోటీ చేసే అవకాశం వచ్చింది అని వచ్చిండు మరి ఈ పదేళ్ళు ఏమైపోయారు ఇక్కడున్న రాజకీయాలు ఏమైపోయినాయి నీకు ఓట్లేసిన పీఆర్పి ఏమైపోయారు నీ కోసం పనిచేసిన కార్యకర్తలు ఏమైపోయారు మేము అట్లా కాదే ఓడిపోయినా తొంభై తొమ్మిదిలో నేను ఓడిపోయినా రెండు వేల నాలుగులో గెలిచా ఆటికి రాజకీయాల్లో ఉంటూ నన్ను నిత్యం ప్రజలు కనపడతా ఉన్నా ఈయన రెండు వేల నాలుగులో ఓడిపోయాడు పదివేలు ఎమ్మెల్యే ఉన్నాడు మధ్యలో ఈరోజు ఓడిపోయినా ఈయన ప్రతి దాంట్లో స్పందిస్తా ఉన్నాడు నువ్వు కూడా స్పందించబడినా నువ్వు మధ్యలో వెళ్ళిపోయి నువ్వొచ్చి మనమేనా ఆత్మస్థుతి పరనిందా ఇది వద్దనే చెప్తా ఉన్నా నేను దానికి ఆయన ఒక్కరి భాష చూతూ భూతులు మాట్లాడుతూ వ్యాపారాల గురించి మాట్లాడుతూ ఏదేదో మాట్లాడుతాడు ఆయన అంటే ఆయన మాట్లాడితే మేము మాట్లాడకూడదండి నిజాలకైనా మాట నేను సందర్భంలో చూపుతా నేనన్న ప్రతి మాటకి కట్టుబడి ఉన్నా నేను రుల్ చేస్తా రా అంట రాడు పోనీ వివేకం అన్నాను ప్రతిదానికి నేను సమాధానం చెబుతా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడన్నా ఒక్క సెంటు కబ్జా చేశానా ఈరోజు విలేకరుల ముందు చెబుతున్నా ఆంజనేయులు గారు రేపు గెలిచాక టీడీపీ ప్రభుత్వం రాబోతుంది ఆంజనేయులు గారు ఎమ్మెల్యే కాబోతున్నాడు ఓపెన్ గా చెబుతున్నా ఆయా ముందు నా మీద ఒక కమిషన్ ఇప్పించు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎక్కడన్నా భూములు గనక నేను కబ్జా చేస్తున్న ఎంక్వైరీ కమిటీ చేపించు ఐఏఎస్ అధికారి చేతనో లేకపోతే మీ ఇష్టం వచ్చిన వాళ్ళు చేత నేను ఎక్కడన్నా వ్యాపారం నా వ్యాపారం ఇరవై తొమ్మిది చెరువులు అసలు ఇరవై తొమ్మిది నాకు ఆడి నాకుంది తొమ్మిది చెరువులు ఉంటే నీ పుణ్యాన్ని ఎనిమిది చెరువులు ఆ తొమ్మిది ఎదురు ఇబ్బంది ఏ లేదు నేను అవసాయదారుని నీలా కాదు మాట్లాడితే ఇక్కడ చిన్న చెరువులు నేను చేపలేసాను నేను ఇప్పుడు చెబుతున్నా నేను కాదు చేపలు వేసిన చెరువులు నీ పక్కన ఉన్నోళ్ళు వేశారు ఈ ముప్పై ఏళ్ళ నా రాజకీయ చేపల చరిత్రలో నేను ఏ రోజు శంగరచెరువులు చేపలు వేయలేదు ఇది నేను రుజువు చేస్తా నేను దొండపాటి చెరువులో చేపలు వేయలేదు నీలాగే ప్యాకేజీ తీసుకోవాలా నేను వ్యాపారం చేసుకున్నమాట వాస్తవం నీ పుణ్యాన వ్యాపారం తగ్గినా నాకే ఇబ్బంది లేదయ్యా కొంత మేలు చేశాడు ఇబ్బంది ఏమీ లేదు ఇంకా పోతే ఫౌండేషన్ కొట్టి కొట్టేది ఫౌండేషన్ కొట్టేది ఏంట ఫౌండేషన్ అమ్మా ఐఎస్ అమ్మ పాపం ఎలా మందిరాడు అడి ఉంది మల్లికార్జునరావు గారు ఆ రోజు పోలీసులు చెప్తే సెక్యూరిటీ కోసం తీసుకున్నా నేను నాకు ఇల్లు దాయా నేను సెక్యూరిటీ కోసం అక్కడ ఎందుకంటే ఆఫీస్ కార్యక్రమాలు నిర్వహించాలంటే ఎమ్మెల్యే ఉంటే అక్కడ పక్కనే పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి అవుట్ పోస్ట్ ఉంది నువ్వు ఇక్కడ ఉండండి అయినా ఎస్పీ గారు చూపితే నెల రాజు నెలకు పదిహేను వందల రూపాయలు తీసుకొని రాజు ఫౌండేషన్ కార్యక్రమంతో ఆంజనేయులు గారితో కూడా పోటీ పడలేకపోయినా నేను కంటి ఆపరేషన్లు కళజోళ్ళు దుప్పట్లు తట్టాళ్ళు ఇవన్నీ